Hi friends, welcome to our channel. ముందుగా ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. మీరు కూడా ట్వంటీ సిక్స్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారా లేదో కామెంట్ చేయండి. మేమైతే ప్రతి ఒక్కరం సెలబ్రేట్ చేసుకుంటాం మా విలేజ్ పీపుల్స్ అంతా. చూడండి, మా విలేజ్ మొత్తం సెలబ్రేషన్ చేసుకుంటాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా చాలామంది తగ్గిపోయారు.
హ్యాపీ న్యూ ఇయర్ అనండి.
చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు అందరు కలిసి చేసుకుంటుంటే ఏ పండుగ అయినా కానీ. వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లే బెల్ ఐకాన్లో పెట్టుకోండి. మన వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఇట్లా మన విలేజ్లో కూడా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చూడండి, ఇట్లా విలేజ్ మొత్తం వాళ్ళు చేసుకుంటే అంటే చాలా బాగుంటుంది కదా.
నా బ్యాక్ సైడ్ నా ఫ్రంట్ రాదు.
మంచి మొబైల్ కొంచెం బాగలేదు, అందుకని వీడియో క్లారిటీగా రాలేదు.
హ్యాపీ న్యూ ఇయర్ అనండి మీరు.
చూడండి,
Happy new year, happy new year, happy new year అనండి నా.
మళ్ళీ ఒకసారి wish you happy new year two thousand twenty six. మేము రెండు కేకులు తెచ్చాము, ఒకటి మూడు కేజీల కేకు, ఒకటి రెండు కేజీల కేకు, మొత్తం ఐదు కేజీలు. మేము చికెన్ కూడా ట్వంటీ ఫైవ్ కేజీస్ తెచ్చాం, అది కూడా ముందు వీడియోలో పెట్టాం చూడండి, చూడుకోకుండా వాళ్ళు ఎవరన్నా. ఇది part two video, part one video ముందు మన ఛానల్లో ఉంది చూడండి. మన ఛానల్లోకి పోయి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అది కూడా. అది కూడా అందరం కలిసి చేసుకున్నాం. సంవత్సరం సంవత్సరం ప్రతి ఒక్కరం తప్పుకోకుండా మంచిగా ఇంత వేసి మా విలేజ్ వాళ్ళంతా అందరు కలిసి చేసుకుంటాం. ఈ పండుగనే కాదు, ఏదైనా కానీ. ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి happy new year two thousand twenty six celebrations. మీరు కూడా ఎలా చేసుకుంటే కామెంట్ చేయండి తప్పుకోకుండా. వీడియోను అందరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ పెట్టే వీడియోలు మీకు వస్తాయి. Okay friends, bye.